నల్గొండ జిల్లా మిర్యాలగూడలో పలు ప్రాంతాలలో విజయవంతంగా నిర్వహించబడుతూ ఎందరికో సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్న 10 యోగా సెంటర్ల ఆధ్వర్యంలో స్థానిక ఎన్ఎస్పీ క్యాంప్ గ్రౌండ్లో గురు పౌర్ణమి పర్వదినాన్ని ఘనంగా నిర్వహించారు. ఆయా యోగా సెంటర్ల ప్రధాన గురూజీల ఆధ్వర్యంలో ప్రోటోకాల్ కంప్లీట్ చేసిన అనంతరం గురువుల సన్మాన కార్యక్రమం ఘనంగా జరిగింది. గాంధీనగర్ ఆదర్శ యోగా సెంటర్ గురూజీ కనగుండ్ల అంజయ్య, రెడ్డి కాలనీ పిఎన్ఆర్ యోగా క్లబ్ గురూజీ పైడిమర్రి నరసింహారావు, యోగా క్లబ్ మిర్యాలగూడ గ్రంథాలయం రెండవ అంతస్తులోని ప్రధాన గురూజీ చీదెళ్ల వెంకటేశ్వర్లు, మొదటి అంతస్తులోని ప్రధాన గురూజీ పులిశెట్టి లక్ష్మయ్య, చౌదరి ఫంక్షన్ హాల్లోని పతాంజలి యోగా ప్రధాన గురూజీ దోమలపల్లి నాగయ్య, షాబునగర్ రైతు వేదిక ప్రధాన గురూజీ పోలా యాదయ్య, సుందరయ్య పార్కులోని ప్రధాన గురూజీ ఇంద్రారెడ్డి మరియు గుడిపాటి అనిత, కొందూటి రాజయ్య, కంచర్ల వెంకటేశ్వర్లు, సీతంశెట్టి శ్రీనివాస్, పిచ్చయ్య, పున్నా ప్రభాకర్, ఉమ్మడి నల్గొండ జిల్లా Telangana yoga teachers coordination committee chairman Kola Saidulu Mudiraj, కోశాధికారి సింగు రాంబాబు తదితరులను ఈ సందర్భంగా ఘనంగా సన్మానించి గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. కాగా గురు పౌర్ణమి సందర్భాన్ని పురస్కరించుకుని కీర్తిశేషులు నీలా సత్తయ్య జయలక్ష్మి స్మారక సాయి చంద్ర చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఎన్ మోహన్ రెడ్డి రాగిజావా పంపిణీ చేయగా స్థానిక లోటస్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య పరీక్షలు జరిపారు. ఈ కార్యక్రమంలో పైడిమర్రి సురేష్, కంచర్ల శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనం చేసిందంతా కళ్ళు, తల, నెక్, షోల్డర్స్ అయిపోయినాయా? కాలేదు. పాదాల దగ్గర నుంచి మొదలు పెడదాం. కాళ్ళు చాలా ఇంపార్టెంట్. మన భారాన్ని, బరువునంతా మోసేది కూడా మోసేది మన కాళ్ళే కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది toe standing. 1 6 7 8 9 10 11 12 19 20. కాళ్ళని బిగించి రైట్ లెగ్ 2 3, కాలు చాపాలి, కాలు దగ్గరికి తీసుకురావాలి. 11 12 13 4 5 6, వ్యతిరేకంగా 1.
కుడికాలు యానస్ దాకా పోనిచ్చే ప్రయత్నం చేయండి. రైట్ డౌన్, కాలు మార్చి. వాసా సార్, సంకా నడుము సాగదీయాలి.
శ్వాస పీలుస్తాం. ఇంకొకసారి, ఇంకొద్దిగా సాగదీయాలి. సందర్భంగా వచ్చిన యోగా సభ్యులందరికీ ధన్యవాదాలు. రోజు ప్రాక్టీస్ చేయండి ఇదే విధంగా.
రివర్స్ హ్యాండ్ మార్చండి, స్ట్రైట్ పెట్టుకోండి. ఇట్లా అందరూ చేయిని ఎడమ చేయిని తొడపైన ఆనించండి, తొడపైన ఆనించండి. జస్ట్ గాలి తీసుకోండి, గాలి వదిలేస్తూ కిందికి పోండి. అందరు హ్యాండ్ పైకి స్ట్రైట్ ఉండాలి, తల తిప్పి పైన అరచేయిని చూస్తుండండి. త్రికోణాసన్. ఒక నిమిషం, ఇంతమంది ఇన్ని బ్రాంచ్ల వాళ్ళు ఒక దగ్గర కలిసి చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇందాక అంజయ్య గురువు గారు చెప్పినట్లు ఖచ్చితంగా నెక్స్ట్ జూన్ 21 ఈ క్యాంప్ గ్రౌండ్ మొత్తం నిండిపోయేటట్టు చేయడంలో నా వంతు కూడా ప్రయత్నం చేస్తాను.
ఆషాఢ పౌర్ణమి అందరికీ శుభాకాంక్షలు, గురు పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ కూడా. మరి ప్రాతకాలంలో నిద్ర లేవటం అలవాటు చేసుకోవాలి. ఇంత చక్కటి కార్యక్రమంలో మనందరం భాగస్వాములు అయినందుకు చాలా సంతోషిస్తున్నాను. నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఎంతో గర్విస్తున్నాను. మరి అందుకే నేను చెప్పేది ఏంటంటే, లేవాలి త్వరగా, వెళ్ళాలి వేగంగా, చెయ్యాలి యోగా, పోతుంది రోగా, అవుతారు బాగా. అందుకే దినచర్యలో చేసుకోవాలి దీన్ని భాగంగా. ఖచ్చితంగా శ్వాసతో పాటు ప్రాణాయామం చేసినట్లయితే అధిక లాభం ఉంటుంది. పాత పెయిన్స్ ఏమన్నా ఉంటే పోతాయి, కొత్త పెయిన్స్ రాకుండా ఉంటాయి అనేది నేను తెలుసుకున్నటువంటి విషయము. నాకు కూడా ఏంటి అంటే మన మిర్యాలగూడలో ఇంతమంది ఉన్నారనేటువంటిది మరి ఈ రోజు అన్ని గ్రూపుల్ని ఏకం చేయటం ద్వారా తెలిసింది. మనందరం తెలుసుకోవాల్సిన విషయం. ఇప్పుడు వేరే చిన్న ఒకటి చూపిస్తాను.
యోగా అభ్యాసులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా ఆసనాలు కొంచెం హార్డ్గా ఉంటాయి, మీరందరూ గట్టిగా చేయాలని కోరుతున్నాను. 2, 3, 4, 6, 7, 8, 9.
గురు పౌర్ణమి అనుకుంటున్నాం కానీ గురు పౌర్ణమి వ్యాస మహర్షి పుట్టినరోజు ఇవాళ. వేదాలకు సృష్టికర్త, మహాభారతం రచయిత కాబట్టి ఆ మహానుభావుని పుట్టినరోజునాడే ఈ వ్యాస పౌర్ణమి నాడు గురు పౌర్ణమి చేసుకుంటున్నాం. చాలా సంతోషం. ఈసారి ఆయన చెప్పినట్టు మన వచ్చే సంవత్సరం యోగా డే చేసుకున్నాం. మన బ్రాంచ్ 20 సంవత్సరాలు అయింది. రేపు వచ్చే సంవత్సరానికి మొదలుపెట్టి 20 సంవత్సరాల వార్షికోత్సవం తర్వాత ప్రపంచ యోగా డే ఆ రోజు చేసుకున్నాం.
Up. 2,
Up. Stop.
రావడానికి 10 యోగా సెంటర్లు, మిర్యాలగూడలో యోగా సెంటర్లు 10 యోగా సెంటర్లు వారందరూ కూడా అద్భుతంగా రావడం జరిగింది. ఒకరికి ఒకరు ఒక ఇంట్లోనే కలిసే పరిస్థితి లేదు. యోగా సభ్యులు ఇంతమంది ఇన్ని సంఘాల నుంచి ఎవరు కలుస్తారని చెప్పేసి మన వాళ్ళే ఒకరిద్దరు వెనకకి బీకినా కానీ మూకుమ్మడిగా ప్రయత్నం చేస్తే ఇదంతా సక్సెస్ అయింది. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఈ గురువులు అయితే స్పందించారు, వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం అద్భుతంగా నిర్వహించడానికి వీళ్ళు రావడం కాదండి, మేజర్గా బయట నుంచి చాలా మంది రావాలనే అవేర్నెస్ కోసం మనం పెట్టాము. అందరికీ యోగా, బయట ఆయుష్ యోగా హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి ఇన్స్ట్రక్టర్ని పెట్టారు. హాస్పిటల్లో పేషెంట్లకి ఇన్స్ట్రక్టర్ని పెట్టడం, ఆయుష్ యోగా నుంచి 8,000 రూపాయలు జీతం ఇస్తా ఉన్నారు. వారికి కాదండి, మేజర్గా పిల్లల నుంచి యోగా ఇన్స్ట్రక్టర్స్ పెట్టాలి. ప్రైవేట్ స్కూళ్ళలో, గవర్నమెంట్ స్కూళ్ళలో ఇన్స్ట్రక్టర్ కావాలని చెప్పేసి మనం పోరాటం చేయాలి. ప్రతి ఆఫీసులో ఇన్స్ట్రక్టర్ కావాలని చెప్పేసి పోరాటం చేయాలి. ఆ విధంగా పోరాటం చేసి ఆరోగ్యం వైపు మళ్లించాలని చెప్పేసి అందరూ తలా ఒక హెల్ప్ చేయాలని చెప్పేసి యోగాని భారతదేశం, యోగా ప్రపంచం మొత్తం భారతదేశమే పరిచయం చేసిందండి యోగాని. కానీ మనం మాత్రం చాలా తక్కువ మంది వస్తున్నాం. 80,000 మంది పైచిలకు మిర్యాలగూడలో ఉంటే 200 మంది యోగా చేస్తా ఉన్నాం. రాని వాళ్ళు ఇంకొక 200 మంది, మొత్తం మీద 400 సభ్యులు మాత్రమే యోగా చేస్తా ఉన్నారు. చెయ్యని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. యోగా వల్లనే అన్ని సిద్ధిస్తాయని చెప్పేసి అందరికీ తెలుసు, కానీ ఆచరణ సాధ్యం కావట్లేదు. ప్రాతకాలంలోనే బ్రహ్మముహూర్తంలో 3 నుంచి 5 గంటల లోపల లేవడం ఎవరికి వీలు కావట్లేదు. రావాలి, ఆ బ్రహ్మముహూర్తంలో లేచి వచ్చినప్పుడు మాత్రమే యోగం సిద్ధిస్తుంది, ఆరోగ్యం సిద్ధిస్తుంది అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా వివరించుకుంటూ.
रजतादृशं रविकेतनम् सिञ्जिनीकृतपन्नगेश्वर अच्युताननसायकम् करिष्यति वै यमः। पादपपुष्पगन्धपदाम्बुज द्वयशोभितम् बाललोचनजातपावकदत्तमन्मथविग्रहम् भस्मदिग्धकलेवरं भवनाशनं भवमव्ययम् चन्द्रशेखरमाश्रये मम किं करे चन्द्रशेखर रक्ष मां भक्तवत्सलमर्चितं विधिमक्षयं हरिरम्बरं सर्वभूतपतिं परात्परम् अप्रमेयमनु मित्राय नमः।
ॐ रवये नमः। ॐ सूर्याय नमः। ॐ सवित्रे नमः। ॐ अर्काय नमः। ॐ भास्कराय नमः। मरीचये नमः। ॐ आदित्याय नमः। ॐ सवित्रे नमः।
ॐ गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुर्साक्षात् परब्रह्मः तस्मै श्री गुरुवे नमः।
ॐ गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरा गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः।
ॐ गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुर्साक्षात् परब्रह्मः तस्मै श्री गुरुवे नमः।
ॐ गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरा गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे।
గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడ యోగా గురువులు మనం ఈరోజు వారిని సత్కారం చేసుకోవడం మనకు చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇక్కడికి ఇచ్చేసినటువంటి యోగా సాధకులందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించినటువంటి మన కోల సైదులు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఒక మనిషి మనిషి కలవడమే ఇబ్బందిగా ఉన్నటువంటి ఈ రోజుల్లో ఇంతమంది యోగా సభ్యులు ఎక్కడి నుండి కూడా ఎక్కడ చేసే వాళ్ళు కూడా ఇక్కడికి ఒక్కడి చేసినటువంటి మరి అన్నగారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యోగా సాధకులు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
అదేవిధంగా సిద్ధయ్య గారు ఒక్క నిమిషం మాట్లాడండి సార్.
ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి యోగా సాధకులు అందరికి కూడా ప్రణామాలు. ఎందుకంటే యోగా ఇక్కడ చేసుకుంటున్నాం అంటే చుట్టుపక్కల పరిసరాలు మొత్తం కూడా ప్రకాశితమైనవి, శుభకరంగా మంగళకరంగా అయింది.
ఇది మంచి అవకాశంగా ఈ గాలి వాతావరణం కూడా మనకి ఈరోజు ఇంతమంది ఉందనటం వల్ల సహకరించింది. ఇప్పుడు ఎదుటి ఆత్మలను ఎవరైతే తృప్తిపరుస్తారో వారి ఆత్మ ప్రకాశితమవుతుంది. అంటే మనం ఇప్పుడు ఏమని చెప్పారు, ఒక్కొక్కరు 10 మందిని తీసుకురావాలంటే ఆ 10 మందిని తీసుకొచ్చినప్పుడు వారి ఆత్మ ప్రకాశితమవుతుంది. ఎందుకంటే వాళ్ళకి మనము ఒక అవకాశం కల్పించి వాళ్ళ ఆరోగ్యాన్ని మనం కాపాడిన వాళ్ళమైతే అన్నమాట. అందుకని మనం అందరం కూడా ప్రతి ఒక్కరం కూడా మన వంతుగా కొంతవరకు సాయం చేయాలి. ఎందుకంటే మనం యోగా చేసినప్పుడు మన యొక్క మనస్సు, మన ఆలోచనలు మొత్తం మారిపోతాయి.
అదేవిధంగా రాజమౌళి లాంటి వ్యక్తి రాచయ్య గారు కూడా గట్టిగా చెప్పేసి చెప్పాము అనేది భావించొద్దు కానీ ఓకే. యోగా క్లబ్ బ్యాచ్ నుంచి సాయి చంద్ర ట్రస్ట్ నుంచి వాళ్ళు చేస్తా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తారు.
ఈరోజు కార్యక్రమానికి ముఖ్య కార్యకర్త మరి శ్రమ అంతా ఇక్కడ చేకూర్చినటువంటి మరి మన TYTCC chairman గారికి ఘన సన్మానం చేయవలసిందిగా యోగా గురువులందరికీ కూడా చేస్తున్నాం.
స్వస్తి నస్తాక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతి నక్షత్రాణి రూపమశ్వినో యావతం
నగర్ బ్రాంచ్ వాళ్ళు సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నారు.